అమ్మలు తలుచుకుంటే అవ్వందంటూ ఏది లేదు ఈ అవనిలో, అవునా కాదా? ఎస్. అలాంటి అమ్మల గురించి నాలుగు మాటలు చెప్పాల్సిందిగా నేను శ్రీలత గారిని ఇన్వైట్ చేస్తున్నాను. Please.
Happy morning all of you.
Happy morning.
ఈరోజు నేను ఉమెన్
ఒక్క నిమిషం, don't worry, don't worry, don't worry. Right, right. See, చూడు, మైక్ పట్టుకున్నావా? ఇక్కడ ఏముంది చూడు, మైక్ ముంగట ఏముంది ఇక్కడ?
హోల్స్.
ఏం హోల్స్ ఉన్నాయి కదా. Yes, right, super. నవ్వే వాళ్ళు నవ్వుకొని, నవ్వినా నాపచేరే పండుతుంది కదా, రైట్? నువ్వు ఫ్రీ, మామూలు నాతో నడుస్తుంది, రైట్? సో నవ్వేటోళ్ళు నవ్వుకొని, మనకి ఏమున్నది ఇట్లా అనండి. మనకి ఏం లేదు, don't worry, right? ఇలా 1 2 1 2 1 2, right? Yes, 1 2 1 2 1 2 1 2. సార్ అడగండి, డాన్స్ బాగా చేస్తున్నాడు, డాన్స్ బాగుందా?
డ్యాన్స్ బాగున్నది.
మీకు నచ్చిందా?
నాకు నచ్చింది.
మేడం నాకంటే బాగా ఇట్లా నాకంటే బాగా చేయగలుగుతారా మీరు?
నాకంటే బాగా చేయగలుగుతారా మీరు?
కానీ మీకు నేర్పిస్తా నేను.
కానీ నేను మీకు నేర్పిస్తాను.
మిత్రులారా, వెనకాల ఉన్న నా బెంచ్ మేట్స్ లారా,
వెనకాల ఉన్న నా bench mates hello hi, hello hi,
hello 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 hi, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టుకున్నారా?
ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టుకున్నారా?
పాండ్స్ పౌడర్ వేసుకున్నారా?
పాండ్స్ పౌడర్ వేసుకున్నారా?
వేసుకోలేదా? కానీ ఒక అద్భుతమైన విషయం మీకు చెప్తాను.
మీకు అద్భుతమైన విషయం చెప్తాను.
ఏం వేసుకోకున్నా గానీ ఎంత అందంగా ఉన్నారో, మా మనసు దోచేశారు.
ఏం వేసుకోకున్నా కానీ ఎంత అందంగా ఉన్నారో, మా మనసు దోచేశారు.
మీకు ఒక అద్భుతమైన విషయం ఇప్పుడు చెప్పబోతున్నాను.
మీకు ఒక అద్భుతమైన విషయం ఇప్పుడు చెప్పబోతున్నాను.
ఉమెన్ పవర్ ఏంటో మనం నిరూపిద్దాం.
ఉమెన్ పవర్ ఏంటో మనం నిరూపిద్దాం.
వారి గురించి నాలుగు మాటలు మీకు చెప్తాను.
వారి గురించి నాలుగు మాటలు మీకు చెప్తాను.
మొదటి పాయింట్, ఇలా ఫస్ట్ పాయింట్ ఏంటంటే చెప్పండి.
మొదటి పాయింట్, ఫస్ట్ పాయింట్ ఏంటంటే,
సునీతా విలియమ్స్ గారు రోదసీకి వెళ్ళి, చంద్రుడి పైకి వెళ్ళి,
సునీతా విలియమ్స్ గారు రోదసికి వెళ్ళి, చంద్రుడి పైకి వెళ్ళి
అక్కడ ఏ సమస్య వచ్చినా
అక్కడ ఏ సమస్య వచ్చినా
తట్టుకొని నిలబడిగే సత్తా
తట్టుకొని నిలబడగలిగే సత్తా తను సాధించింది.
తను సాధించింది. తను మనకు ఆదర్శం.
తను మనకు ఆదర్శం.
మహిళలారా, మీ వెంట నేనున్నాను, మీరు భయపడకండి, మనం ఏదైనా సాధించగలం,
మహిళలారా, మీ వెంట నేనున్నాను, మీరు భయపడకండి, మనం ఏదైనా సాధించగలం,
దానికి నిదర్శనం నేనే.
దానికి నిదర్శనం నేనే.
స్టేజ్ మీదకి వచ్చి భయపడ్డాను,
స్టేజ్ మీదకి వచ్చి భయపడ్డాను,
కానీ ఇప్పుడు మీ అందరితోటి చప్పట్లు కొట్టించుకున్నాను.
కానీ ఇప్పుడు మీ అందరితో చప్పట్లు కొట్టించుకున్నాను.